ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన కామారెడ్డి బీసీ డిక్లరేషన్ హామీ అమలు చేయాలని ముదిరాజ్ ఎంప్లాయీస్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పులి దేవేందర్ ముదిరాజ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మోపా ఆధ్వర్యంలో ఈరోజు మహార్యాలీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం విజయవంతంగా సాగింది. హన్మకొండ జవహర్ కాలనీలోని మోపా రాష్ట్ర కార్యాలయం నుంచి Kakatiya university cross, Nayeem Nagar, public garden, Hanamkonda చౌరస్తా మీదుగా గుడిబండల్ వరకు నిర్వహించిన మహార్యాలీ నిర్వహించి అనంతరం జెండా గద్దె జెండా ఆవిష్కరణ కార్యక్రమం హన్మకొండలోని గుడిబండల్లో నిర్వహించడం జరిగింది. మోపా హన్మకొండ జిల్లా అధ్యక్షులు పులి రాజేష్ ముదిరాజ్ అధ్యక్షతన ఉపాధ్యక్షులు గోనెల విజేందర్ ముదిరాజ్ నిర్వహణలో ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పులి దేవేందర్ ముదిరాజ్ పాల్గొని మాట్లాడారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ముదిరాజులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరారు. పోరాడితే పోయేదేమీ లేదు అనే నినాదంతో ముదిరాజ్ హక్కులను సాధించుకునే వరకు పోరాడతామని, రాజకీయాలకు అతీతంగా మేపా పనిచేస్తుందని తెలిపారు. రాష్ట్రంలోనే తొలి జెండా గద్దె జెండా ఆవిష్కరణ కార్యక్రమం హన్మకొండలోని గుడిబండలో నిర్వహించడం అభినందనీయమని అన్నారు.
Mudiraj employees and professional association Hanamkonda జిల్లా శాఖ అధ్యక్షులు పులి రాజేష్, ఉపాధ్యక్షులు గోనెల విజేందర్ గారి, అదేవిధంగా యూత్ అధ్యక్షులు గోనెల సాగర్ వీరి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు గుడిబండల్ ఏనుగులగడ్డ ఏరియాలో ముదిరాజ్ మెపా జెండాను ఆవిష్కరించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మరి ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మారుస్తాననే ప్రభుత్వ హామీని నెరవేర్చాలని, ఇదే ఇదే విధంగా ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో విధంగా ముదిరాలను బీసీడీ నుండి బీసీఏకి మారుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అది ఎన్నికలలో ఇచ్చిన హామీని అమలు చేయాలి, లేకుంటే రానున్న స్థానిక ఎన్నికలలో ప్రభుత్వానికే తీవ్ర నష్టం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని తెలియజేసుకుంటూ, మరి మెపా అనేటువంటిది విద్యా ఉద్యోగ సాధికారత కోసం పనిచేస్తుంది. ఏ రాజకీయ పార్టీకి తొత్తుగా ఉండదు, ఏ రాజకీయ పార్టీ అనేటువంటిది అంటిపెట్టుకొని ఉండదు. ముదిరాజులు ఏ పార్టీలో ఉన్న వారందరికీ ఎల్లవేళలా మెపా అండదండగా ఉంటుందని తెలియజేసుకుంటూ, మరి యొక్క ఇదే ఇదే కార్యక్రమాన్ని మేము అన్ని జిల్లాలలో చేస్తామని తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మా యొక్క హన్మకొండ జిల్లా మెపా కార్యవర్గానికి, అదేవిధంగా గుని గుడిబండలు ఏనుగులగడ్డ యొక్క ముదిరాజు ముద్దు బిడ్డలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై ముదిరాజు.
రోజు మైపా తరపున ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా జెండా ఆవిష్కరణ ఎక్కడ జరగలేదు. ఒక రెండు నెలల నుంచి వెళ్ళి అన్నను ప్రత్యేకంగా అడగడం జరిగింది. మనం జరుగుతుంటే ఏ మనకు బీసీ నుండి ఏగా మార్చడానికి ఉపయోగించాలని ఎప్పటి నుండో మాకు చెప్పుకుంటూ వచ్చిండు. కానీ అన్న జెండా ఎగరేస్తేనే మనకు కూడా మాపా అని చెప్పి నేను ఈ కార్యాచరణ మొదలుపెట్టాను. నాకు గుడిబండ ప్రతి ఒక్క వ్యక్తి కూడా నాకు సహకరించాలని కూడా అది సభావికంగా కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నాకు ప్రభాకరు గోనెల సాగర్తో తో పాటు నేను అనుకున్న దానికంటే ఒక పది ఇరవై మంది అనుకున్నాను, కానీ నాకు ఇంతమంది జనం వస్తారని కూడా నేను ఊహించలేదు. ఇంతమంది సక్సెస్ చేసినందుకు గోనెల గోనెల సాగర్ గారికి, గోనెల దేవేంద్ర గారికి, మరి ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా ఈ సభావికంగా వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఇంకోసారి ఏ ఏ ప్రభుత్వమైనా కూడా మేము కార్యాచరణ ప్రకటిస్తామని దేవేంద్రన్ కూడా నీ ముందు తెలియజేస్తున్నాను. అది ఏ అది ఏ విధంగా ఉంటుంది అన్నది ఒక టూ డేస్లలో అన్నది చెప్పి మా వర్గంతో కూడా మాట్లాడి, కార్యవర్గంలో కూడా మాట్లాడి ప్రకటిస్తామని కూడా నేను చేస్తున్నాను. జై ముదిరాజ్, జై పెద్దబదలి.
మా ఏకతను చూసి చాలా పార్టీలో ఉన్న అగ్రవర్ణాలు కానీ ఇతర నాయకులు కానీ మా ఎదుగుదలను ఆపడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. దాన్ని మేము తిప్పికొట్టడానికి అన్ని సంఘాలు ఏకతాటిపైకి త్వరలోనే ఒక కార్యాచరణ ప్రకటించుకొని ఈ ముదిరాజులో అందరం ఏకతాటిపై ఉన్నామనే ఒక సందేశాన్ని రాష్ట్ర ప్రజలకు, ముదిరాజులకు ఇవ్వడం జరుగుతున్నది. ఇంత పెద్ద ఈ సభను మెపా ఆధ్వర్యంలో చేయడం చాలా సంతోషదాయకం. ముదిరాజులు ఎక్కడున్నా కానీ పిలిస్తే కాదు తెలిస్తే వస్తారు. అట్లాంటి ఒక సందేశాన్ని ముదిరాజు ప్రజలకు చేరవేయడం ఆ మెపా తరపు నుంచి జరుగుతుంది. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలో ఉన్న నాయకులు కానీ ముదిరాజులు కానీ ఏకతాటిపై తీసుకొచ్చి అన్ని మా యొక్క కుల సంఘాలు ఒక్క మా యొక్క వివిధ సంఘాలలో ఉన్న అధ్యక్షులతోని ఏకతాటిపైకి అందరం ఒకే వేదికపైకి ముదిరాజులందరం ఒకటే అనే ఒక సూచన త్వరలో చేయబోతాము. దానికి మేము అందరం కలిసి ముందుండి ఆ కార్యాచరణ రూపొందించుకొని ముదిరాజులను మేము ఈసారి రాష్ట్రంలోనే ముదిరాజుల జెండా ఎగరవేయడానికి మేము ముందుంటాము. అది సాధించడానికి మా కర్తవ్య కార్యాచరణ ముందు నిర్ణయించి మేము తెలపడానికి సిద్ధంగా ఉన్నాం. జై ముదిరాజ్.